ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొట్టుకుపోయినటువంటి బ్రిడ్జి, భారీ వర్షాలు, 55 గ్రామాల ప్రజల పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మీరు లేట్ చేయకుండా వేరేలోకి వచ్చినట్లయితే, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం అందవెల్లి వద్ద పెద్దవాగులో నిర్మించిన తాత్కాలిక వంతెన కొట్టుకుపోయింది. కెరమెరి, జైనూరు, ఆసిఫాబాద్, వాంకిడి మండలాల్లో బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పెద్దవాగు నీటి ప్రవాహం పెరిగింది. ఆదివారం ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో కాగజ్ నగర్ దహెగాం మధ్య నిర్మాణంలో ఉన్నటువంటి అందవెల్లి బ్రిడ్జి క్రింది భాగం తాత్కాలిక వంతెన కొట్టుకుపోయింది. దీంతో కాగజ్ నగర్ నుండి దహెగాం భీమిలి మండలానికి సుమారు 55 గ్రామాల రాకపోకలు స్తంభించాయి. ఇది మూడోసారి. 2 నెలల క్రితం అందవెల్లి బ్రిడ్జి కూలిపోవడంతో 12 కోట్ల వ్యయంతో చేపట్టిన అందవెల్లి వంతెన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. రాకపోకల ఇబ్బందులు లేకుండా పక్క పనులు తాత్కాలికంగా వంతెన నిర్మించారు. ఈ వంతెన కొట్టుకుపోవడం ఇది మూడోసారి. 65 కిలోమీటర్ల మేర పెరిగిన దూరం. అందవెల్లి వంతెన కొట్టుకుపోవడంతో దహేగం మండలానికి బాహ్య సంబంధాలు తెగిపోయాయి. సుమారు 30 గ్రామాల ప్రజలు కాగజ్ నగర్ వెళ్లాలంటే మంచిర్యాల, భీమిలి, బెల్లంపల్లి మీదుగా 65 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. వంతెన పరిస్థితిని పరిశీలించిన ఎమ్మెల్యే పెద్దవాగు వద్ద కొట్టుకుపోయిన వంతెనను ఆదివారం మధ్యాహ్నం స్థానిక ఎమ్మెల్యే హరీష్ బాబు పరిశీలించి.